వానలు ఆగలే, తిప్పలు తప్పలే. మరో ఇరవై నాలుగు గంటల పాటు హై అలర్ట్. స్తంభించిన జనజీవనం. హైదరాబాదు విజయవాడ మధ్య రాకపోకలు బంద్ అయిపోయినాయి. ఎక్కడికక్కడ నిలిచిన వాహనాలు, కొట్టుకుపోయిన రైల్వే ట్రాకులు, పలు రైళ్లు రద్దు చేసినటువంటి రైల్వే శాఖ. బిక్కు బిక్కుమంటున్న లోతట్టు ప్రాంతాల ప్రజలు. సాగర్ ఎడమ కాలువకు గండి కొట్టిర్రు. ఆ అధికారులు సెలవులు పెట్టొద్దు. రాష్ట్రంలో వరదలపైన మోడీ షా ఆరా చేసిరంట. విద్యా సంస్థలకు ఇవాళ రేపు సెలవులు ప్రకటించారు. దేనికి ఆరా తీసిర్రు నాయన? మీకు ఎవరు రూపాయి ఇచ్చే ఆలోచన ఉంటుందా మీకు? మోడీకి కానీ అమిత్ షా కానీ తెలంగాణ రాష్ట్రం ఇంత ఆగమవుతా ఉంటే, ఇంత వరదలు కొట్టుకపోతా ఉంటే ఒక్క రూపాయి ఇయ్యరు. మళ్ళీ ఈ నిధులు ఉంటాయి మనకు వచ్చేటివి, ఆ ఒక్క రూపాయి కూడా ఇయ్యరు. మళ్ళీ జస్ట్ ఫోన్లు చేసి ఏమైందని కనుక్కుంటారు అంతే తప్ప ఏమ ఒక్క రూపాయి కానీ కేంద్రంకి వెళ్ళి ఆర్థిక సాయం వచ్చి రాష్ట్రాన్ని ఆదుకున్నటువంటి ప్రయత్నం చేయరు వాళ్ళు. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టుగా నాన్ స్టాప్గా వర్షాలు కురుస్తున్నాయి. జిల్లాలో వాగులు వంకలు పొంగిపొరుతున్నాయి. ఎడతెరపలేని వానలతోటి జనజీవనం స్తంభించింది. రైల్వే ట్రాకులు కొట్టుకపోవడంతో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రైల్వే శాఖ దాదాపు ఎనభై రైళ్లను రద్దు చేసింది. వరదలో చిక్కుకున్న వారిని రక్షించడానికి పోలీసులు, అధికార యంత్రాంగం తీవ్రంగా ప్రయత్నిస్తున్నది. వరద ప్రభావిత ప్రాంతాల్లో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. అత్యవసరం అయితే తప్ప బయటకు రావద్దని హెచ్చరిస్తా ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. మీరు కూడా బయటికి వెళ్ళకండి. ఈ వర్షాల నేపథ్యంలో ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు పడదో, ఏదో కాస్త ఒరిపించింది కదా పోదామని చెప్పేసి మీరు మధ్యలో మీ మీ ప్రయాణం స్టార్ట్ చేస్తే మధ్యలో కొంతనే వర్షం దంచుకుంటుంది. సో కాబట్టి అనవసరంగా టెం లేనిపోని ఇబ్బందులు తెచ్చుకోవద్దు. ఈ రెండు మూడు రోజులు మీరు ఏ ప్రయాణాలు ఉన్నా కానీ వాయిదా వేసుకోండి. నిండా మునిగిన ఖమ్మం, మున్నేరు మున్నేరు వరద బీభత్సం, నీళ్లల్లో కాలనీలు, ప్రాణభయంతో జనం బెంబేలు. ప్రభుత్వ సహాయక చర్యలపైన తీవ్ర ఆగ్రహం. జిల్లాలో ముగ్గురు మినిస్టర్లున్నా వేస్ట్ అంటున్న జనం. ఉన్నారా లేరా అన్నది అర్థం కావడం లేదు. పేరుకే ముగ్గురు మంత్రులు. బట్టి తుమ్మల పొంగులేటి పైన మండిపాటు. వరదలో చిక్కుకున్న కుటుంబం దేవుడే కాపాడాలని వేడుకున్న పొంగులేటి. మరి ఈయనేం చేస్తాడు? దేవుడే కాపాడితే మరి నువ్వేం చేస్తావు సార్? గడ్డి విక్తావు. నువ్వు నువ్వేం చేస్తావు? దేవుడే కాపాడతాడు. దేవుడే దేవుని మీద భారం వేసి మీరు కూర్చోరు చేతులు విసుక్కుంటా. ఆడ సెక్రటరియట్లో కూర్చొని రివ్యూ చేసుకోరు, మంచిగా ఛాయ కాఫీలు తాగుకుంటా సమోసాలు తినుకుంటా మంచిగా చేయరి. ఎన్నికలు వచ్చినప్పుడు సినిమా తీసుకుపోయి భలే భలే అని డ్యాన్సులు చెప్పి ఓట్లు వేస్తారు జనం. పిచ్చోళ్ళు కదా, మీకు ఓట్లు వేసిన పాపానికి వాళ్ళు ఇలా వరదలు వస్తున్నారు. తుమ్మలను గేరావు చేసిన ప్రకాష్ నగర్ వాసులు. ముగ్గురు మంత్రులున్నా ఒక్కరూ రాలేదు. వేస్ట్. కాళ్ళు మొక్కిన పాపానికి ఒక్కరూ రాలేదు. ఖమ్మం ప్రజల మనోగతం ఇది. వరుడిని వరుణుడి బీభత్సంతో తల్లడిల్లుతున్న ఖమ్మం వాసులు తమను ఆదుకునే వారి కోసం ఎదురు చూస్తున్నారు. చుట్టూ నీళ్లతో భయం భయంగా గడుపుతున్నారు. ఒక పక్క మున్నేరు ఉధృతి ఉధృత ప్రవాహానికి జనం బెంబేలెత్తుతుంటే మరొక పక్క సహాయ చర్యలు అందడం లేదని రోడ్లపైకి వచ్చి నిరసన తెలిపారు మరికొందరు. ఇక మంత్రుల ఇలాకాలో ఇప్పటికే ఒక మహిళ మృతి చెందగా మరో ఇద్దరు కొట్టుకపోయిర్రు. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నామని, దేవుడే కాపాడాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనడం ఖమ్మం జిల్లా పరిస్థితి పరిస్థితికి అద్దం పడుతుంది. ఆయన ఏమంటాడు, నిన్న ప్రెస్ మీట్ పెట్టి మేము ఈ హెలికాప్టర్ని సంప్రదించినాము, ఆ హెలికాప్టర్ని సంప్రదించినాము, ఏవి వస్తలేవు, ఇంకా దేవుడే కాపాడాలి అని చెప్పేసి ఏడుస్తందుకు ఏదో ప్రయత్నం చేసిండు. ఏడుపు రాలే కానీ ఆ ప్రెస్ మీట్లో ఏడుస్తందుకు ఏదో ప్రయత్నం చేసిండు, ఆవేదన వ్యక్తం చేసేటువంటి ప్రయత్నం చేసిండు. ఉట్టి డ్రామా ఇదంతా నాటకం. ఎందుకంటే జనం తుప్ప తుప్ప ఉంచుతారు కదా. ఇప్పుడు మనం కనీసం ఈ మాత్రం ఉన్న డ్రామా ఆర్టిస్ట్ లెక్క ఏడ్చి లేకపోతే ఏదో నంగనాచి కథలు పడకపోతే జనం ఉంచుతారు కదా. అందుకనే ఈ డ్రామా షురు చేసిండు అంతే, అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. వీళ్ళు తిరుగుతందుకు హెలికాప్టర్లు వస్తాయి, జనాల కాళ్ళకు మాత్రం మాత్రం ఇవన్నీ అడ్డం వస్తాయి. హకీంపేటకు ట్రై చేసినాం, ఎయిర్ ఫోర్స్కు ట్రై చేసినాం, ఇంకా అన్నిటికీ ట్రై చేసిరంట. ఆయన మోడీతోని మాట్లాడి అన్ని ట్రై చేసిరంట, కానీ ఏ హెలికాప్టర్ కూడా రానని చెప్పిందంట అక్కడ వర్షాలు వస్తున్నాయని. చెప్తందుకు మీకన్నా ఉండాలి కదా సార్. ఆ ఇంటందుకు జనము పిచ్చోళ్ళు అని చెప్పేసి ఏది పడితే అది చెప్తూనే ఉంటారా? ఈ ఈ ఈ ఈ ఎమర్జెన్సీ టైంలో చేసే సేవలు ఉంటాయి కదా. వర్షం వస్తుంది కాబట్టి హెలికాప్టర్ లేవదు అని చెప్పేసి మీరు ఈ సాకులు చెప్తే జనం నమ్ముతందుకు రెడీగా ఏం లేరు. కుండపోత వర్షాలతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పలు ప్రాంతాలు నీట మునిగినాయి. కాలనీలకు కాలనీలు నీట మునిగాయి. దీని దిక్కుతోచని స్థితిలో జనం ఉన్నారు. మున్నేరు ప్రవాహానికి పలు కాలనీలు ముంపులోనే చిక్కుకుపోయినాయి. ఏకంగా మున్నేరు బ్రిడ్జికి పగుళ్లు ఏర్పడడం గమనార్హం. కోదాడ ఖమ్మం మధ్య లింకు రోడ్డు తెగిపోయింది. పెద్ద చెరువు నుంచి కాలనీల్లోకి భారీగా వరద నీరు చేరింది. వెంకటేశ్వర నగరు, గణేష్ నగరు, దవాయిగూడెం ప్రాంతాల్లో చాలా ఇళ్లు నీట మునిగినాయి. ఖమ్మం ప్రకాష్ నగర్ పూర్తిగా నీళ్ళలో మునిగిపోయింది. మొదటి అంతస్తులో ఒకసారికి చదువుదాం. మొదటి అంతస్తు వరకు నీళ్లు చేరుకున్నాయి. ఇళ్లను అధికారులు ఖాళీ చేయించిన మరికొంతమంది చిక్కుకుపోయిర్రు. దీంతో జనం రోడ్లపైకి వచ్చి నిరసన తెలిపిర్రు. సర్కార్పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులున్నా తమను ఆదుకోవడానికి ఒక్కరు రా రాలేదని వాపోయారు. జిల్లాలో ముగ్గురు మినిస్టర్లు ఉన్న మినిస్టర్లు ఉన్నారా లేదా అన్నది కూడా మాకు అర్థం కావడం లేదు. పేరుకే ముగ్గురు మినిస్టరు, ఇలాంటి పరిస్థితిలో కూడా అర్థం చేసుకోకపోతే ఇంకెందుకు అన్నా తుమ్మలన్నా ఓట్లేసి గెలిపించుకున్నాం, ఇంట్లో ఉన్నావా అన్నా పొంగులేటి సీనన్న, తమ్ముడు అన్నావు, అన్న అన్నావు, అక్క అన్నావు, చెల్లె అన్నావు, అమ్మ అన్నావు, అన్నా ఆడబిడ్డలు అన్నావు, మగపిల్లలు చచ్చిపోతున్నారు అన్న, ఆడబిడ్డలు మగబిడ్డలు చచ్చిపోతున్నారు, జనాలను జాగ్రత్తగా చూసుకోవాలన్నా, రేపు ఓటు వచ్చినప్పుడు రెండు వేలు ఇవ్వడం కాదన్నా అంటూ సామాన్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిర్రు. ఇక చూడండి, అత్యవసరమైతే తప్ప బయటికి రాకండి మాజీ మంత్రి పువ్వాడ ఒక పిలుపునిచ్చిండు ఖమ్మంలో. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ సూచించారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఎవరు బయటికి రావద్దని విజ్ఞప్తి చేసిండు ఆయన. ఇక చూడండి, వాళ్ళ ఉసురు తాకుతుంది, ఇగో సీఎం డౌన్ డౌన్, భారీ వర్షాల నేపథ్యంలో సహాయ చర్యల చర్యలలో ప్రభుత్వం విఫలమైందంటూ ఖమ్మం కాలువ ఒడ్డున స్థానికులు నిరసనకు దిగారు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగిర్రు. ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ సీఎం ఖమ్మం జిల్లా ముగ్గురు మంత్రులపైన మున్నేరు వరద బాధితులు ఆగ్రహం వ్యక్తం చేసిర్రు. ఇక తుమ్మల పోతే సుక్కలు చూపించారు జనం. తుమ్మల ఆడికి పోయిండు. ఇక అందరు తిడుతుంటే తుమ్మల పోయిండు ఆడికి. ఆడికి పోతుంటే తుమ్మల డౌన్ డౌన్ అని చెప్పేసి మేము నైట్ అంతా ఈయనే ఉంటాము, మాకు ఇండ్లు లేవు, ఇప్పుడు మా ఇండ్లన్నీ వరదలు ఉన్నాయి, సో కాబట్టి నువ్వు కూడా ఈయనే ఉండాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు డిమాండ్ చేసిర్రు. మరి ఉంటాడా తుమ్మల? జరసేపు ఉంటాడు, చేతులు ఊపుతాడు, పోతాడు. ఇక ఇగో వాళ్ళ ఉసురు తగులుతుంది. ఖమ్మం నుంచి తొమ్మిది సీట్లు తొమ్మిది సీట్లు ఇచ్చినా సరే ఇచ్చినా సరే కనీసం స్పందన లేదు లేదని ఇప్పటికైనా ఎలా ఉన్నారని చూసిన వారు లేరని ఓ యువకుడు తీవ్ర ఆగ్రహ తీవ్ర స్థాయిలో మండిపడ్డాడు. సో ఇట్లా ఖమ్మం వాసులు ఎక్కడికక్కడ ఇగో బొక్కలగడ్డ సమీపంలో ఇంటి పైకప్పుపై నిలిచిన కుటుంబం. కరుణగిరి సాయి సాయికృష్ణ నగర్లో ఓ భవనంపై పిల్లలతో తల్లి, ఓ కుటుంబం మొత్తం ఇప్పుడు చూపించినా కదా, అది ప్రజలే కాపాడుకున్నారు. చెప్పినా కదా, ప్రకాష్ నగర్ వంతెనపై చిక్కుకున్న తొమ్మిది మందిని జేసీబీ సాయంతో రక్షించుకున్న స్థానికులు. హెలికాప్టర్లు వెనక్కి పంపండి అంటూ తుమ్మల పైన ఆగ్రహం. హెలికాప్టర్ రాలే ఏం రాలే కానీ ఎటకారంగా జనం అంటారు, ఇక నీ హెలికాప్టర్లు వచ్చినాయి కదా వెనకకు పంపు, మేము కాపాడుకున్నామని చెప్పేసి. ఈ తొమ్మిది మంది చిక్కకపోతే వాళ్ళని కాపాడలేకపోయింది ఈ ప్రభుత్వం. చివరికి ఇంకా నమ్మకం లేక ఆ స్థానికులే జేసీబీలు తీసుకొచ్చుకొని వాళ్ళని కాపాడుకున్నారు.